హిందూ చైతన్యం అనే ఒక కార్యక్రమం గత సంవత్సరంగా నేను నడుపుతున్నాను ఇది ఆరోగ్య రీత్యా సంబంధించింది ఇరవై నాలుగు రోజులు జనాల్ని లిక్విడ్ డైట్ మీద ఉంచుతున్నాము ఇట్ ఈజ్ అ స్పిరిచువల్ ప్రోగ్రామ్ హిందూ అనే పదం ఎవరైతే హీనభావాన్ని మరియు దుష్క్రమాన్ని నిష్క్రమించగలరు వన్ హూ కెన్ గివ్ అప్ ఇన్ఫీరియారిటీ అండ్ ఇగ్నోరెన్స్ ఈజ్ అ హిందూ ఈ డెఫినేషన్ పరమశివుడు ఇచ్చింది ఇట్స్ ఎ డెఫినేషన్ ఆఫ్ హిందూ గివన్ బై శివ టు దేవి మేరుతంత్ర ఆగమ శబ్దకల్పద్రుమ ఈ యొక్క శాస్త్రాల్లో ఎగ్జాక్ట్లీ యు హ్యావ్ ద వర్జెస్ దిస్ ఇస్ ద డెఫినేషన్ వన్ హు గివ్స్ అప్ ఇన్ఫీరియారిటీ అండ్ ఇగ్నోరెన్స్ ఈజ్ అ హిందూ అలాగే హిందుస్థానం అనే ఒక పదం కూడా చాలా స్పష్టంగా డిస్క్రైబ్ చేయబడింది బై శివా హిమ్సెల్ఫ్ మూడు నాలుగు లక్షల సంవత్సరాల పాతవి సో అండర్స్టాండ్ ఇట్ ఈస్ సచ్ అన్ ఓల్డ్ టర్మ్ ఓల్డర్ దెన్ భారత్ భారత అంటే ముందున్న టర్మ్ హిందూ అనే పదం సో ఐ యామ్ కమింగ్ ఫ్రమ్ దట్ ట్రెడిషన్ ఐ యామ్ గెట్టింగ్ దట్ ట్రెడిషన్ హిందూ చైతన్యం అనే ఒక కార్యక్రమం మేము నడుస్తున్నాము సంవత్సరంగా అండ్ నిరాహారం మీద ఉంచుతున్నాం ఇట్స్ అగైన్ ఇట్ ఇస్ అ ప్రాక్టీస్ 퍼ఫార్మ్డ్ బై కృష్ణ హింసెల్ఫ్ సో ఇవి ఈ ఒక ప్రమాణాలతో శాస్త్ర ప్రమాణాలతో మోర్ దన్ మోర్ దన్ 1600 పీపుల్ బిపి థైరాయిడ్ షుగర్ మూడు మూడు ఇన్సులిన్స్ మీద ఉన్నవాళ్ళు డెబ్బై ఏళ్ళ డెబ్బై సంవత్సరాల వాళ్ళు మూడు ఇన్సులిన్ మీద ఉన్నవాళ్ళు ఇరవై రోజుల్లో సింగిల్ ఇన్సులిన్ మీద వచ్చి నెక్స్ట్ మంత్ ఆ ఇన్సులిన్ కూడా వదిలేయగలిగారు ఎనిమిది తొమ్మిది ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నవాళ్ళు డైరెక్ట్గా సింగిల్ ట్యాబ్లెట్ మీద వచ్చేసారు ఇరవై నాలుగు రోజుల్లో కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు ఇవన్నీ వితౌట్ ఎనీ అండ్ ఈ ఇరవై నాలుగు రోజుల ప్రక్రియ మొత్తం మీరు ఇంట్లోనే ఉండి చేసేది యూ డోంట్ నీడ్ టు కమ్ ఎనీవేర్ ఓకే ఇవి రిజల్ట్స్ హిందూ చైతన్యం అని మీరు యూట్యూబ్లో టైప్ చేయొచ్చు ఆంజనేయ స్వామి మోనో వస్తుంది లుక్ అట్ ద ఫీడ్బ్యాక్స్ మోర్ దాన్ సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ టెస్టిమోనియల్స్ ఉన్నాయి డాక్టర్స్ మెడికల్ ఆఫీసర్స్ చీఫ్ మెడికల్ ఆఫీసర్స్ ఆర్ ఆర్ స్టూడెంట్స్ సైంటిస్ట్ డాక్టర్స్ అండ్ చీఫ్ మెడికల్ ఆఫీసర్స్ ఆర్ ఆర్ స్టూడెంట్స్ హియర్ హు హ్యావ్ డన్ దిస్ ప్రోగ్రామ్ దిస్ ప్రోగ్రామ్ ఈజ్ అబ్సల్యూట్లీ ఫ్రీ కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ ఎవ్రీ మంత్ జరుగుతుంది సో యూ క్యాన్ గో టు యూట్యూబ్ చెక్ ఫార్ దిస్ ఐఎమ్ గివింగ్ యూ బోత్ ద ఆప్షన్స్ మీరు ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు వాడచ్చు నెక్స్ట్ స్టేజ్ ఇఫ్ యూ వాంట్ ఎ కంప్లీట్ సొల్యూషన్ డూ ఇట్ అట్ హోమ్ అండ్ ద నెక్స్ట్ స్టేజ్ విచ్ ఐఎమ్ గోయింగ్ టు స్టార్ట్ ఇస్ నా ఓన్ ప్లేస్లో ఐఎమ్ గోయింగ్ టు స్టార్ట్ దిస్ వేర్ యూ కెన్ కమ్ అండ్ స్టే ఫర్ ట్వెంటీ ఫోర్ డేస్ అండ్ హ్యావ్ ద హెల్త్ సొల్యూషన్ ఆర్ ద స్పిరిచువల్ ప్రోగ్రామ్ హిందూ చైతన్యం కార్యక్రమం పేరు మీరు ఇది చూడవచ్చు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్పెషల్లీ శ్రీనివాస్ రెడ్డి గారికి అండ్ ఈ యొక్క స్టేజ్కి మూలం సంతా యూ కెన్ రీచ్ మీ ఎట్ ఎయిట్ టూ ఫోర్ డబల్ సెవెన్ ఫైవ్ జీరో నైన్ సెవెన్ టూ నా పేరు చైతన్య ఎయిట్ టూ ఫోర్ డబల్ సెవెన్ ఫైవ్ జీరో నైన్ సెవెన్ టూ యూ కెన్ రీచ్ మీ ఆన్ దిస్ నంబర్ ఫార్ ఎనీ ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ ద ప్రోడక్ట్ ఆర్ డిస్ట్రిబ్యూషన్ కావాలి అంటే అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఫర్ ద హెల్త్ ప్రోగ్రామ్ విచ్ ఐ మెన్షన్ హిందూ చైతన్యం అనే కార్యక్రమం ఇట్ ఈస్ యూ కెన్ గో టు యూట్యూబ్ ఇది రెలవెంట్ ఐఎమ్ జస్ట్ ఇన్ఫార్మింగ్ ఇట్ బికాస్ చాలా మందికి ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ నుంచి ఈ ప్రోగ్రామ్లో లాభ పొందిన వాళ్ళే ఇప్పుడు మా డిస్ట్రిబ్యూటర్స్గా ఉన్నారు సో ఇఫ్ యూఆర్ లుకింగ్ ఫర్ రిజల్ట్ ఓరియంటేషన్ ఇన్ ఎనీ ఫీల్డ్ ప్లీజ్ రీచ్ థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని అప్డేట్స్ కోసం బ్యాక్ టు రూట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి